వినోద్ బయటకు వెళ్ళి ఇంటికి తిరిగి వస్తాడు. అలా వినోద్ సోఫాలో కూర్చొని ఉండగా నిర్మలమ్మ, సదాశివం ఇద్దరూ కలిసి వినోద్తో ఇంట్లో పెద్ద ప్రమాదం జరిగిందిరా అని చెప్పి అంటూ ఉంటే వినోద్ కంగారుగా లేచి నిలబడి, అవునా, పిల్లలకు ఏమీ కాలేదు కదా, అన్నయ్యకు కూడా ఏం కాలేదు కదా అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో ప్రమాదం జరిగింది పిల్లలకు, మీ అన్నయ్యకి కాదురా మీ వదినకు అని చెప్పి నిర్మలమ్మ అంటూ ఉంటే వినోద్ సీరియస్గా ఏమీ పట్టనట్టుగా మూతి ముడుచుకొని ఉంటాడు. అసలు బాగి ఏం తప్పు చేసిందనరా నువ్వంత కోపంగా ఉన్నావని చెప్పి నిర్మలమ్మ అంటూ ఉంటుంది. దాంతో వినోద్, ఆవిడ గారు అన్నయ్యని మోసం చేసి పెళ్లి చేసుకుంది, ఆస్తి కోసమే ఈ ఇంటికి కోడలుగా వచ్చింది, ఇంకొద్ది రోజులైతే వదిన పేరు అందరూ మర్చిపోయేలాగా చేసి పిల్లల్ని అన్నయ్యకి శాశ్వతంగా దూరం చేస్తుందని చెప్పి బాగి గురించి ఎంతో చెడుగా మాట్లాడుతూ ఉంటాడు. ఇక ఇదంతా కూడా అమర్ వింటూ ఉంటాడు. బాగి గురించి అలా తప్పుగా మాట్లాడేసరికి అమర్ ఆవేశంతో వినోద్ దగ్గరికి వచ్చి వినోద్ అంటూ గట్టిగా అరుస్తూ తన చెంప పగలగొట్టబోతూ ఉంటాడు. దాంతో ఇదంతా చూస్తున్న ఆరు, మనోహర్ ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.